హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసారు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అనమాట. కార్తీక మాసం మొదటి సోమవారం కదా. ఇంట్లో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకుని పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. నేను ఫ్రెష్ అయ్యి వచ్చి తలస్నానం అది చేసి అన్నీ రెడీగా పెట్టేశాను. పూజ గదంతా నీట్గా క్లీన్ చేసేసి పువ్వులు అలాగే అన్నిటికీ పూజకు కావాల్సినవన్నీ రెడీగా పెట్టాను. ఇంకా మా వారు స్నానం చేసుకొని వచ్చి దీపం అయితే పెట్టేశారనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత హడావుడి ఉంటుంది కదా, హడావుడి తగ్గిపోయిద్ది అనుకుంటాం కానీ ఇంకా ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ వంట చేసిన గిన్నెలు కానీ, టిఫిన్ చేసిన ప్లేట్లు, టిఫిన్ గిన్నెలు మొత్తం అన్నీ ఎక్కడెక్కడే ఉండిపోతాయి, అవన్నీ సర్దుకోవాలి. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా బెడ్షీట్లు, బ్లాంకెట్లు, బెడ్రూమ్ కానించి క్లీన్ చేసుకునేసరికి ఈజీగా నాకు వన్ అవర్ పెడత పడుతుంది. చిన్న ఇల్లు కాబట్టి, ఇంకా పెద్దదైతే ఇంకా చాలా టైం పడుతుంది అనుకోండి. అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ పూజకు రెడీ చేస్తే మా వారు దీపం పెట్టేశారు. ఈరోజు ప్రసాదం అయితే బనానా అలాగే <clears throat> జీడిపప్పు పెట్టాను. పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే చేసేసామన్నమాట. నెక్స్ట్ ఏం చేసాము, దోశ చేశాను. యాక్చువల్గా డైలీ ఎప్పుడు పిల్లలకి దీవెన్ బాబు డైలీ ఒక ఎగ్గు తినాలి, అప్పుడు డాక్టర్ చెప్పారు కదా. ఇంకా ఈ త్రీ డేస్ నుండి ఎగ్స్ బయటికి వెళ్ళలే, తీసుకురాలేదు, తీసుకొచ్చేసి పెట్టాలన్నమాట. త్రీ ఫోర్ డేస్ అవుతుంది వాడికి ఎగ్ అది పెట్టగా. ఇక్కడైతే పూజ అయిపోయింది. నెక్స్ట్ డైలీ జావా, పాలు, ఎగ్గు తినేసి వెళ్ళేవాళ్ళు. ఇంకా అత్తయ్య వచ్చారు కదా, నిన్న వెళ్ళారనమాట సండే రోజు. దోశ పిండికి అయితే నానబెట్టేశాను. నిన్న మొన్న త్రీ ఫోర్ డేస్ దోశలే వేసేసాను. ఈ రోజుతో అయిపోయింది దోశ పిండి కూడాను. ఇంకా రేపటి నుంచి వాళ్ళకి టిఫిన్ కావాలంటే మళ్ళీ టిఫిన్ ఇడ్లీ కానీ ఏదైనా నానబెట్టాలి, లేదంటే రెగ్యులర్గా మళ్ళీ కంటిన్యూగా పొద్దున తినే వాళ్ళు వాళ్ళు తినే జావా ఎగ్గు అదే పెట్టమంటే అదే పెట్టేస్తాను. ఇంకా వాళ్ళకి అదే ఈజీ అని అలవాటు అయిపోయింది అనమాట టూ మంత్స్ నుండి. అయితే పాలు ఎగ్గు లేదంటే జావా ఎగ్గు తినేసి వెళ్ళిపోయేవాళ్ళు, ఈజీగా ఉండేది. దీవెన్ బాబుకి టిఫిన్ అలవాటు లేక పొద్దు పొద్దున్నే ఒక్క దోశ తినేసరికి ఎట్లనో ఉంటుందంట, అంటే వామిటింగ్ వచ్చినట్టుగా అనిపిస్తుంది, అమ్మ నాకు వద్దు అని. వాడికి ఎగ్గు అదొకటి అలవాటు అయిపోయింది. ఏదైనా స్నాక్స్ పెడితే తీసుకొని వెళ్ళిపోయి మళ్ళీ టెన్ థర్టీ అప్పుడు ఉంటుంది బ్రేక్, ఆ టైంలో తినేసేవాడు. అందరూ పూజ బాగా చేసుకున్నారా? మా పూజ అయితే ఇలా జరిగిందనమాట. మొత్తానికి పూజ అయిపోయింది. దీపం పెట్టేసి ప్రసాదం పెట్టేసి ధూపం కూడా వేసేసి హారతి అయితే ఇచ్చేసాము. ఇంకా టెంపుల్కి వెళ్ళే వాళ్ళు టెంపుల్కి వెళ్తారు. మా వారు ఈరోజు లేరనమాట, బయటకు వెళ్ళారు, నాకు కుదరలేదు. యాక్చువల్గా టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము, కాకపోతే ఇంకా వర్క్ ఉండడం వల్ల వెళ్ళారనమాట.
అలాగే అత్తయ్య వెళ్ళిన వీడియో కూడా అంటే పూర్తిగా అంటే ఫుల్ వీడియో ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే అప్పటికే వంట చేసేసి తినేసాము. అట్లా అందరం ఏమి సండే కాబట్టి పిల్లలందరూ మామూలుగా డ్రెస్సులు వేసేసుకొని అటు ఇటు ఫోన్, టీవీ సౌండ్లు, ఫోన్లు పట్టుకొని. నేను సండే అంటే మామూలుగా ఎట్లా ఉంటుంది, హడావుడిగా ఉంటుంది. ఇంకా యాక్చువల్గా అంటే ఫస్ట్ టైం అనమాట మా అత్తయ్య ఇలా వచ్చి అలా వెళ్ళడము ఒక త్రీ డేస్కే. ఎప్పుడు వన్ వీక్ టూ వీక్స్ అట్లా, కనీసం అప్పట్లో అయితే పదిహేను రోజులైనా ఉండేవాళ్ళు. పని ఉందనేసి అలాగే ఈరోజు చిన్న ఫంక్షన్ కూడా ఉందనేసి తొందరగా వెళ్ళిపోయారనమాట. వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళారు. అదే మా వారు అన్నారు, ఫంక్షన్ అయిపోయినాక వస్తే ఉండేదాన్ని కదా ఒక వారం రోజులు అనేసి, మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత వస్తాలే అన్నారనమాట. ఇంకా పాలు తీసుకొచ్చినవి, పాలు పెరుగు అన్నీ ఎక్కడెక్కడ సర్దేసుకొని కాగబెట్టేసి చల్లారబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ దోశలు వేసేసుకొని, ఎక్స్ట్రా పాల ప్యాకెట్ ఉంటే సాయంత్రం పిల్లల కోసం అది బయటే పెట్టేస్తాను. మామూలుగా ఒక ప్యాకెట్ కాగబెట్టి ఫ్రిడ్జ్లో పెడతాను, ఒక ప్యాకెట్ ఏమో బాగా కాగబెట్టి బయటే ఉంచేస్తాను, వాళ్ళు రాగానే ఈవినింగ్ తాగడానికి అని. మళ్ళీ ఫ్రిడ్జ్లోంచి తీయాలంటే కొంచెం కూల్ అది ఉంటుంది కదా, అందుకే బాగా కాగబెట్టి ఇంకా చల్లారిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేశానంటే వాళ్ళు రాగానే వేడి చేసి ఇవ్వచ్చు. ఎప్పుడో ట్వెల్వ్కి తింటారు కదా, ఫోర్ థర్టీ ఫైవ్కి వచ్చేసరికి కడుపులో బాగా ఆకలేస్తూ ఉంటుందంట మా దీవెన అంటాడు, వచ్చేసరికి ఏదో ఒకటి చెయ్యొచ్చుగా అమ్మ అని. ఇంకా నేను ఎక్కువ హెవీగా ఏం పెట్టను, మళ్ళీ నైట్ తొందరగా తినాలి కదా, ఎయిట్ కల్లా తినేస్తారనమాట. ఒక్కొక్కరు seven thirty, eight, eight thirty ఈ టైంలోపే తినేస్తారు. ముందే మనం హెవీగా స్నాక్స్ పెట్టేస్తే ఇంకా అన్నం తినరు, లేట్ అవుతుంది, ఆగు ఆగు అని అంటూ ఉంటారనమాట. అలాగనేసి నేను స్నాక్స్ ఏమంత హెవీగా పెట్టను. ఈ ప్లేట్స్ నిన్న బయటికి వెళ్ళినప్పుడు దీవెన మాతో పాటు బయటకు వచ్చింది, నైట్ డ్రెస్సెస్ అవి లేవు, రెగ్యులర్గా వేసుకునే రెగ్యులర్ వేర్ లేదనేసి తీసుకోవడానికి వెళ్ళామన్నమాట. ఇంట్లో ఉంది కదా, సైజెస్ కూడా తను వేసుకొని చూసుకుంటుందని అవి బట్టలు కూడా తీసుకొచ్చాము. ఆ వీడియో కూడా షూట్ చేయలేదు. ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్తామన్నమాట మేము. లాస్ట్ టైం నాన్నానికి దీవెనకు తీసుకున్నాం సేమ్ నైట్ డ్రెస్సెస్, కాకపోతే మళ్ళీ అవే కలర్స్ అందులోనే అవే సైజెస్ ఉన్నాయి, మళ్ళీ వస్తాయంట.
కొంచెం అటు ఇటు తిరిగేది కదా.
కొంచెం పెద్ద సైజెస్ తీసుకుందాం అనుకున్నాం కానీ
మరి ఈడ వాన వస్తా ఇంకా మరి
ఆ, బయటికి పోవడానికి కూడా
ప్రస్తుతానికి అసలు లేవు కదా నైట్
బయట
ఉండదు.
డ్రెస్సెస్ అనేసి పిల్లలకి ఏది నచ్చితే అలాంటివే కావాలంటారు.
పోలేము, ఇంట్లో ఉండలేము. చలి.
మొన్న తీసుకున్నది చాలా
నాకైతే మంచిగానే
చలికంటే కూడా
కంఫర్ట్గా ఉంది, నైట్
ఉందిలే, ఫ్యాన్
నీకు మంచిగానే ఉంటుంది కానీ
వేర్ చాలా బాగుంది.
లేకుండా హాయిగా పండుకుంటా.
ఇంకా అందులోనే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మనకి లాస్ట్ టైం తీసుకున్న సేమ్ ఉన్నాయి అనమాట, అన్నీ అలాగే ఉన్నాయి.
నీకు మంచిగానే ఉంటుంది కానీ
సరే మమ్మీ, బాయ్ మమ్మీ.
వెతికి వెతికి తీసుకోగా ఒక రెండో మూడో దొరికినవి. దీవెన సైజ్ అది కూడా కరెక్ట్ సైజ్ అనమాట. ఇప్పుడు
తల్లి
ఇంకా ఉన్న వాటిలోనే తెచ్చుకుంది, నాకు ఇవే కావాలని.
మరి వస్తలే.
ఇంకా అవి దొరకలేదనేసి ఒక టూ ప్యాంట్స్ అయితే ఎక్స్ట్రా తీసుకొచ్చుకుంది అనమాట.
మా అమ్మకి ఇంకోటి ఏంటంటే ఎందుకు వెళ్తుందంటే ఫంక్షన్లు ఉన్నాయి, అది మెయిన్.
అవి కూడా చూపిస్తాను చూడండి.
మొన్న మొన్న రాత్రి
ఇంకా వస్తాయంట, వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకోవాలి. కొంచెం పెద్ద సైజెస్ తీసుకుంటే ఒక వన్ ఇయర్ అయినా అలాగే వేసుకుంటారు కదా.
వాన వస్తే మొన్న రాత్రి వస్తే కారం మందం
చపాతీ
ఒంట్లో
తెచ్చుకుంటుంటారు.
మీ అన్నగా అదే మొన్ననే మంచిగా లేదు కదా. మీ
రమ్మంటేనే రాడు ఆయన. బాయ్ తల్లి,
అదే అవుతుంది కదా.
బాయ్ తల్లి, బాయ్ తల్లి.
ఎన్నడూ ఇంత డబ్బును పోలే మూడో రోజు.
అదే కదా, నువ్వు ఇన్ని సంవత్సరాలలో నువ్వు ఇన్ని ఇయర్స్ ఇయర్స్లో ఎప్పుడు కూడా నువ్వు ఇన్ని ఒక టూ త్రీ డేస్లో వెళ్ళలే.
పది పది ఎప్పుడు కనీసం వారం అని ఉండేది ఎప్పుడైనా.
ఉమ్.
ఈసారి అసలు వచ్చినట్లేదు, పోయినట్లేదు.
ఈసారి తొందరగా వెళ్తుంది. రేపు ఒకటి ఉంది, రేపు ఒకటి మ్యారేజ్ డే ఉంది, ఇంకోటేమో ఫ్రైడే రోజు బర్త్డే ఉంది.
మొన్న బర్త్డే
అది ఇక్కడ కాదు, రాజమండ్రి అంట. రాజమండ్రి పోవాలని మా అమ్మ
మీ నాన్న అంత ఆడ ఏం జరుగుతున్నాయో తెలుసా?
ప్లాన్.
ఆడ వర్షాలు వస్తున్నాయి
వర్షాలు అప్పటికల్లా తగ్గుతాయిలే.
అని అంటాను
అంటే వర్షాలు అయితే అవును మస్తు కురుస్తూనే ఉన్నాయి అనుకో.
ఇంకా వన్ వీక్ ఉంది, ఫైవ్ డేస్.
ఇక మరి చెప్పలేము, అప్పటికల్లా తగ్గుతాయిలే, ఏముంది. అంత వర్షాలంటే ఏమో అసలు రాజమండ్రి సైడ్ ఏమొస్తున్నాయి మరి.
ఫోన్ వస్తుంది చూడండి
అని బెదరపెడతాను తాత నన్ను. అంత దూరం కూర్చోలేస్తావా, పోలేస్తావా,
ఏముంది ఇప్పుడు ఎంత దూరం ఖమ్మం నుంచి రాజమండ్రి దగ్గరే, ఫోర్ అవర్స్
దగ్గరంటే
హైదరాబాద్ అంత ఉంటుందా?
అంతే.
అంతే.
అంతేనా?
ఆ,
అదే అంటదామా సరిత.
మన ఖమ్మం అసలు యాక్చువల్గా రాజమండ్రి పోయేటోళ్ళు ఎక్కువ మన ఖమ్మం నుంచి వెళ్తారు, ఇక్కడ హైదరాబాద్ నుంచి స్ట్రైట్గా ఒక ఆ రూట్ కాకుండా ఈ రూట్లో వెళ్తారు.
ఒక కవర్లో పెట్టపోయినావు కాదే దాంట్లో.
కారదు.
నాని మమ్మీ
ఓకే అండి, మా అత్తయ్య అయితే వెళ్తుంది. ఇంకా మా దీవెన్ బాబు కిందనే ఉన్నాడు, కిందే దిగిండు ముందే.
మమ్మీ ఓ తల్లి, బాయ్ తల్లి.
మటన్ అయినా చికెను గిన్నెలో.
ఏడా మమ్మీ
హలో అండి అందరికీ నమస్కారం.
ఏమైంది? ఏం గుచ్చుకుంది?
మా దీవెన డ్రెస్ని మాత్రం మీరు మర్చిపోండి, చూడకండి.
సండేగా వాళ్ళ ఇష్టం.
దీవెన డ్రెస్ అది వచ్చేసి టీ షర్ట్.
దీవెన డ్రెస్ మాత్రం మర్చిపోకండి. నేనైతే ఖమ్మం వెళ్తున్నా, డబ్బులు వెళ్తాను, అప్పుడే వెళ్తాను,
ఓకే, వాళ్ళ నాని వెళ్తుంది, ఏదో ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతుంది ఈసారి.
అప్పుడే వెళ్తాను, అప్పుడే వెళ్తాను అంటారు. తాత మరి తాతకి ఇబ్బంది అవుతుంది. తాత రమ్మంటే రాడు, తాత ఖమ్మం వదిలిపెట్టి రాడు.